అమెరికాలో ఇటీవల స్విమ్మింగ్ పూల్లో పడి మృతి చెందిన తాడిబోయిన ర‌వితేజ జ‌న్మ‌దినోత్సవాన్ని కుటుంబ సభ్యులు, స్నేహితులు ఘనంగా నిర్వహించారు. రైల్వే స్టేషన్ వద్ద పేదలకు అన్నదానం చేశారు.
స్థానిక రైల్వే స్టేషన్ సమీపంలోని శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి వద్ద శుక్రవారం రాత్రి పేదలకు అన్నదానం చేశారు. ఐతానగర్కు చెందిన తాడిబోయిన ర‌వితేజ అమెరికాలో జరిగిన స్విమ్మింగ్ పూల్ ప్రమాదంలో మృతి చెందిన విషయం తెలిసిందే. శుక్రవారం రవితేజ జన్మదినోత్సవం సందర్భంగా కుటుంబ సభ్యులు, స్నేహితుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. రవితేజ జ్ఞాపకార్థం పేదలు, వృద్ధులు, వికలాంగులకు అన్నదానం చేశారు. సేవా సమితి అధ్యక్షుడు కుర్రా శ్రీను ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో నర్లగొల్ల నాగేశ్వరరావు, మునిపల్లి వెంకట రఘునాథరావు, గుమ్మడి నారాయణరావు, దూళిపూడి శ్రీరామమూర్తి, కరేటి నాగేశ్వరరావు, దూబా సందీప్, తాడిబోయిన జయలక్ష్మి, తాడిబోయిన అజయ్, తాడిబోయిన సాంబశివరావు, నాగేశ్వరరావు, పల్లా కృష్ణారావు, రావూరి భార్గవ్, కుర్రా సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
tenali రైల్వే స్టేషన్ ఎదురుగున్నటువంటి శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి వారి ఆధ్వర్యంలో tenali ఐతానగర వాస్తవ్యులైనటువంటి తాడిబోయిన శ్రీనివాసరావు, జయలక్ష్మి గారి కుమారుడు తాడిబోయిన రవితేజ 27వ పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు రవితేజ పుట్టినరోజు జరుపుకున్నప్పటికి కూడా దురదృష్టవశాత్తు అతను జూలై 28వ తారీఖు అమెరికాలో మరణించడం అనేది జరిగింది. ఇది చాలా శోచనీయము. ఎంతో కష్టపడి పీజీ ఇక్కడ చదువుకొని ఉన్నత చదువుల కోసం అని చెప్పేసి యుఎస్ వెళ్ళి అక్కడ దురదృష్టవశాత్తు మరణించడం అనేది వారి కుటుంబ సభ్యులకి మరియు బంధుమిత్రులకి అందరికీ కూడా ఎంతో శోక సముద్రంలో ముంచేసి వెళ్ళిపోయాడు బాబు. వాడికి పుట్టినరోజుతో పాటు మరియు ఘనంగా నివాళులు అర్పించడానికి కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాడి కుటుంబ అభివృద్ధి కోసం ఎంతో కష్టపడి చదువుకుందామనే ఉద్దేశంతో తల్లిని మరియు తమ్ముడిని కూడా మంచిగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో వాడు అమెరికా వెళ్ళటం జరిగింది. వెళ్ళి ఖచ్చితంగా ఇదే రోజున పోయిన సంవత్సరం కూడా పుట్టినరోజు జరుపుకొని ఆగస్టు 10వ తేదీన అమెరికా వెళ్ళడం జరిగింది. ఒక సంవత్సరంలోనే అందరినీ కూడా శోక సముద్రంలో ముంచేసి వెళ్ళిపోవడం అనేది ఎంతో బాధగా ఉంది.
సోదరుడైన తాడిబోయిన రవితేజ ఈరోజు తన పుట్టినరోజు 28వ పుట్టినరోజు 28వ పుట్టినరోజు సందర్భంగా మన గుమ్మడి నారాయణరావు గారి ఆధ్వర్యంలో శివశక్తి ఫౌండేషన్ తరఫున ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులమైన మేము తను లాస్ట్ ఇయర్ ఇదే రోజున అమెరికా వెళ్ళడం, ఆగస్టు 11వ తారీఖు అమెరికా వెళ్ళడం జరిగింది. ప్రమాదవశాత్తు గత నెల 18వ తారీఖు తను అమెరికాలో తను చనిపోవడం జరిగింది. తన దీనికి తరపున తన జ్ఞాపకార్థం, తన నివాళులు అర్పించడం కోసం తన పేరు మీద ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ ఈ కార్యక్రమాన్ని వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.